ఒక ఊరిలో సాహు, శీను అని ఇద్దరు గాజులు అమ్ముకునే వాళ్లు ఉండేవారు. వాళ్ళిద్దరూ ఒక ఒప్పందం చేసుకున్నారు. ఇద్దరు ఊరిని రెండు భాగాలుగా పంచుకున్నారు. ఇద్దరు తలో భాగంలో పొద్దున్న మొదలుపెట్టి మధ్యాహ్నమైనప్పుడు వేరే భాగానికి చేరుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇలా ఇద్దరూ ఒక రోజులో ఊరంతా చుట్టచ్చు, కాని ఒకరితో ఒకరు వ్యాపారం కోసం పోటీ పడక్కరలేదు. ఇలా ఉండగా ఒకరోజు సాహు గాజులు అమ్ముకుంటూ ఒక గుడిసె ముందర నుంచి వెళ్ళాడు. గుదేసలో ఒక అవ్వ, ఆవిడ మనవరాలు ఉండేవారు. మనవరాలు సాహు పిలుపులని విని గాజులు కావాలని సరదా పడింది. అవ్వ సాహుని పిలిచి గాజుల వెలడిగింది. సాహు చెప్పిన ధర చాలా ఎక్కువ, అంత డబ్బు పాపం అవ్వ దగ్గర లేదు. నా దగ్గర ఒక పాత పళ్ళెం ఉంది, దానికి మసి పట్టుకుంది, కాని నీకు పనికొస్తుందంటే అది తీసుకుని గాజులు ఇస్తావా అని అవ్వ సాహుని అడిగింది. సాహు పళ్ళెం తీసుకుని చూశాడు. కింద గోరు పెట్టి గీస్తే అది బంగారు పళ్ళెం, చాలా విలువైనది. సాహుకి దురాశ కలిగింది. ఈ పళ్ళమా, ఇది దేనికి పనికొస్తుంది? పూర్తిగా మసి పట్టుకుపోయింది, దీనికి గాజులు రావు, కాని కావాలంటే ఒక కాసు ఇస్తాను, తీసుకో అన్నాడు. అవ్వ పాపం పళ్ళెం తీసుకుని వెళ్ళిపోయింది. సాహు మళ్లీ మొన్నాడు వచ్చి చూద్దాం, అప్పటికీ ఒప్పుకోకపోతే ఇంకొంచెం ధర పెంచి తీసుకోవచ్చు అనుకుని వెళ్ళిపోయాడు. ఒప్పందం ప్రకారం మధ్యాహ్నం అటు శీను గాజులు అమ్ముకుంటూ వచ్చాడు. అవ్వ అతన్ని కూడా పళ్ళెం తీసుకుని గాజులివ్వమని అడిగింది. శీను కూడా చూసి వెంటనే అది బంగారు పళ్ళమని తెలుసుకున్నాడు. కాని శీను మంచివాడు. వెంటనే అవ్వతో, ఇది బంగారు పళ్ళెం అమ్మా, ఇది చాలా విలువైనది, ఇది నేను ఎలా కొంటాను? ఇంత డబ్బు నా దగ్గర లేదు. కాని మన సామంతరాజు దగ్గరకి తీసుకుని వెళ్దాము, దీనికి మంచి వెల కట్టి ఇస్తారు. అప్పుడు నువ్వు నా దగ్గర గాజులు కొనుక్కుని మిగిలిన డబ్బుతో ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకోవచ్చు, నీ మనవరాలికి బ్రతుకు తెరువు చూపించచ్చు అని చెప్పాడు. అవ్వ ఒప్పుకుంది. విషయమంతా సామంతరాజుకి చెప్పారు. సామంతరాజు అవ్వ దగ్గర పళ్ళెం కొనుక్కుని తగిన సొమ్ము అవ్వకు ఇచ్చాడు. అలాగే శీను నిజాయితిని మెచ్చుకుని కోటలో మంచి ఉద్యోగం ఇప్పించాడు. ఇక సాహు సంగేంటంటే, ఊరిలో అందరికి సాహు చేసిన మోసం సంగతి తెలిసిపోయి అతని దగ్గర ఎవ్వరు గాజులు కొనటానికి ఇష్టపడలేదు. కొద్ది రోజులు ప్రయత్నం చేశాడు, కాని కిట్టుబాటు కాలేదు. వ్యాపారంలో నష్టము వచ్చి మరే ఉద్యోగమూ దొరకక ఊరొదిలి వెళ్ళి పోవాల్సి వచ్చింది. ఇలా మనుషులని మోసం చేసి లాభం పొందాలనుకునే వాళ్లు ఎప్పుడూ బాగుపడరు.